జగన్ ముఖ్యంగా చెప్పేది ప్రభుత్వ వైఫల్యం వల్లే రైతులకు కష్టం, పోలీసులు ఒకవైపుకే మొగ్గు చూపుతున్నారు.
హ్మ్.
గతంలో తాము పెట్టిన ఆర్బీకేలు అంటే రైతు భరోసా కేంద్రాలు, వాటిని ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోంది అని, భవిష్యత్తులో తాము అండగా ఉంటామని రైతులకు హామీ ఇస్తున్నారు.
రైట్. మరి ప్రభుత్వ వాదన?
ప్రభుత్వ వాదనేంటంటే జగన్ పర్యటనంతా ఒక నాటకం. కొనుగోళ్లు బాగానే జరిగాయి, ధరల తగ్గుదలకు ప్రభుత్వానికి సంబంధం లేదు.
హ్మ్, హ్మ్.
శాంతిభద్రతల సమస్య సృష్టించడానికే ఇదంతా చేశారు, ఆ ఆరోపణల్లో నిజం లేదు అని వాళ్ళంటున్నారు.
ఓకే. ఇక్కడ మనం కేవలం మనకు అందిన సమాచారాన్ని మాత్రమే ఇస్తున్నాం, ఏ పక్షం వహించట్లేదు అనేది స్పష్టం చేయాలి.
అవును, ఖచ్చితంగా. మనం కేవలం రెండు వైపుల వాదనలు రిపోర్ట్ చేస్తున్నాం. దీని పెద్ద చిత్రంలో చూస్తే ఇది రైతుల సమస్యల చుట్టూ అల్లుకున్న తీవ్రమైన రాజకీయ ఘర్షణలాగా కనిపిస్తోంది.
అవును. కాబట్టి మొత్తం మీద చూస్తే ఏమనిపిస్తోంది? ఒకవైపు నిజంగానే మామిడి రైతుల కష్టాలు, మరోవైపు తీవ్రమైన రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు, కింద స్థాయిలో ఉద్రిక్తతలు, అంతా కలగలిసిపోయి ఉంది.
ఖచ్చితంగా. ఈ రిపోర్ట్లు చూస్తుంటే రైతుల ఆందోళనలు ఒక ఎత్తైతే, రాజకీయ పార్టీల వ్యూహాలు, అధికార ప్రతిపక్షాల మధ్య ఆ ఘర్షణ వాతావరణం అదంతా స్పష్టంగా బయటపడుతోంది.
మరి వినేవాళ్లకి మనం వదిలే ఆలోచనేంటి? ఈ రాజకీయ రచ్చంతా పక్కన పెడితే నిజంగా రైతులకు ఎప్పటికప్పుడు మారే ఈ మార్కెట్ ధరలు, ప్రభుత్వాల జోక్యాలు, వీటన్నిటిని మధ్య సరైన గిట్టుబాటు ధర రావాలంటే ఎలాంటి వ్యవస్థలుండాలి?
హ్మ్. ఆ, ఇది మంచి ప్రశ్న. దీని గురించి ఆలోచించాల్సిన అవసరముంది.